సన్నపేట చూడండి జాయింట్ డైరెక్టర్ వర్కింగ్ బిఏఎస్ విజయవాడ బ్రాంచ్ ఆఫీస్ నాతో పాటు వివేక్ రెడ్డి పద్ధతి రెడ్డి ఉన్నారు డిప్యూటీ డైరెక్టర్ మేము మా టీంతో పాటు మార్నింగ్ నర్సన్నపేట పోలీస్ స్టేషన్కి వచ్చి విత్ పర్మిషన్ ఆఫ్ సిఐ గారు ఎస్ఐ గారు అందరూ కానిస్టేబుల్స్ వాళ్ళు పర్మిట్ చేశారు మాకు ప్రొటెక్షన్ లాగా అలా తీసుకొని మేము వెయిట్ చేయడానికి సంబంధిత ప్లేస్కి వెళ్ళి అక్కడ చేసుకొని వచ్చాము అక్కడ మాకు ఎవిడెన్స్ దొరికాయి సో చేసినట్టు హాల్ మార్కింగ్ లేకుండా హెచ్వైటీ లేకుండా చేసినట్టు వాళ్ళకి మేము డై చేసి వాళ్ళకి సీజర్ మెమో అవి ఇవ్వడం జరిగింది సేమ్ సీజర్ మెమో కాపీస్ మేము మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేస్తాము తర్వాత కోర్టులో జడ్జ్మెంట్ ఎలా వస్తుంది అలా చేసుకో అలా డైరెక్షన్ ప్రకారం మేము నడుచుకోవాలి సో మిగిలిన చెప్పాలంటే ఆఫ్టర్ కోర్టులో అయిన తర్వాత మేము చెప్పగలం ఎంత వెయిట్ దొరికిందంటే అరౌండ్ వన్ కేజీ వరకు గోల్డ్ ఉంటే వాళ్ళ దగ్గరే ఎయిట్ హండ్రెడ్ పెట్టాము కోసం కొంచెం మనం తీసుకెళ్లి మనం ఆఫీస్ కింద సబ్మిట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఒక గోల్డ్ షాప్ దొరికింది సార్ మెయిన్గా ఉన్నాయి హోటల్ మీరు మార్నింగ్ నుంచి ఎన్ని షాపులు రైడ్ చేస్తా టూ త్రీ షాప్ తిరిగాం సార్ ఒక షాప్ లో దొరికింది థర్టీన్ షాప్ లో ఓపెన్ ఉన్నాయి అండి క్లోజ్ ఉన్నాయి అన్ని మధ్యాహ్నం వెళ్ళేసరికి కొన్ని క్లోజ్ పెట్టేసారే మరి కొంతమంది తెలిసినట్టుంది మేము వచ్చినట్టుగా బట్ టైం కూడా లేదు మా దగ్గర అంతా బట్ కస్టమర్స్ కి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు విఏఎస్ గారి అప్లికేషన్ లో కంపల్సరీగా చెక్ చేసుకుని గోల్డ్ జెన్యూనిటీ చెక్ చేసుకుని ఇంత క్యారెక్టర్ ఇంత ప్యూరిటీ ఉంటేనే కొనుక్కోవాల్సిందిగా ఉంటారు ఎందుకంటే అది కాస్ట్ హై కాస్ట్ కాబట్టి ప్రిషియస్ మెటల్ కాబట్టి ఖచ్చితంగా దాని ప్యూరిటీ అందులో తెలుస్తుంది మొబైల్లో అదే ప్యూరిటీ అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది హెచ్వైటీ నెంబర్ మన ఆర్నమెంట్ మనకి సపోజ్ ఒక గోల్డ్ రింగ్ గానీ చైన్ గానీ కొన్నప్పుడు అక్కడ ఉంటుంది ఖచ్చితంగా కొనేసి కస్టమర్స్ వాళ్ళు చూసుకొని కొనేటట్టు వాళ్ళు చెక్ చేసే మెషిన్స్ అన్నీ పర్ఫెక్ట్ గా ఉన్నాయా అవి కూడా ఫ్రాడ్ చేసా మెషిన్స్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ సెంటర్ దగ్గర ఉంటే వేరే సెంటర్ దగ్గర కూడా మేము చెక్ చేసాము వాళ్ళ దగ్గర మెషిన్ అప్పుడు లైసెన్స్ లేకుండా వాళ్ళు కూడా రన్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ వస్తే అక్కడ కూడా రీచ్ చేసాం ఈరోజు అది కూడా సక్సెస్ఫుల్ గా మెషిన్ అనేది మెషిన్ వాడుతున్నారా దానికి లేజర్ మెషిన్ ప్రింటింగ్ అనేది ఉంటుంది మిషన్ కి మీకు తెలుసు ఆ మెషిన్ కూడా తీసుకుని మళ్ళీ ఆఫీస్ లో సబ్మిట్ చేయడం జరుగుతుంది తర్వాత ఫర్దర్ గా వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ జస్టిఫికేషన్ బట్టి తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటుంది మా రీజనల్ ఆఫీస్ కి మా హెడ్ ఆఫీస్ కి మాట్లాడి మేము మిషన్ ఇవ్వగలం ఆ మెషిన్ ఇప్పుడు సీజ్ చేశారా లేకపోతే ఆ మెషిన్ కూడా దాదైతే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ మెషిన్ కి తీసుకు వెళ్ళాలి కావచ్చు ఖచ్చితంగా రూల్స్ యాక్ట్ అండ్ రూల్స్ ఏంటి ఏమైనా డిపార్ట్మెంట్ కి మీరు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కి ఏమైనా సివిల్కి ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసారా లేకపోతే ఏంటంటే సార్ వాళ్ళకి అంటే ఇప్పుడు వరకు సివిల్ స్టేషన్ లో మీరు ఉన్నారు కదా పొద్దున్న ఎప్పుడు వచ్చి జరిగింది ఇక్కడ సాయంత్రం వాళ్ళకి ప్రొసీజర్స్ ఉంటాయంట రూల్స్ కంపల్సరీ రావాలని మేము తెలుసుకున్నాము మంచిగా సపోర్ట్ ఇచ్చారు ట్రావెల్ త్రీ అవర్స్ ట్రావెల్ చేయాలి